హాయ్ అండి, welcome to my channel Neelima Cole channel. ఇవాళ వచ్చేసి ఒక చిన్న వీడియో అప్లోడ్ చేస్తున్నాను. నచ్చితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మా ఇంట్లో టిఫిన్ వచ్చేసి ఇడ్లీ అనమాట. అది మా పెద్దమ్మాయి కోసం పెట్టాను. నేను మా వారు తినేసామండి. అండ్ మా చిన్నమ్మాయి వచ్చేసి హాస్టల్లో ఉంటుంది. సో ఇవాళ వచ్చేసి లంచ్కి నేను మునగాకు తాలింపు అండ్ సొరకాయ కర్రీ, సొరకాయ కూర, వంకాయ పప్పు, వైట్ రైస్ అనమాట లంచ్కి మా recipes అండ్ పెరుగు. సో నేను ఎలా చేసుకుంటానో అది మీతో షేర్ చేస్తానండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా మునగాకుని బాగా కడిగి కొద్దిగా వాటర్ వేసి కొంచెం ఉప్పు వేసి ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ అండి పెట్టుకున్నాను అనమాట, ఉడికించాను. అండ్ ఇడ్లీ అయిపోయింది, మా అమ్మాయికి ఇచ్చేస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి కందిపప్పు కడిగి పెట్టుకున్నానండి పప్పు కోసం. ఒక గ్లాస్ కందిపప్పుకి నేను ఐదు గ్లాసులు వాటర్ వేస్తాను. చూడండి ఉడికిపోయింది అనమాట. ఇది పక్కకు తీస్తున్నాను. మునగాకు మునగాకు చాలా మంచిదండి హెల్త్కి. వీక్లీ ట్వైస్ కానీ థ్రైస్ కానీ తిన్నా చాలా మంచిది హెల్త్కి. అండ్ ఇదే కుక్కర్లో కందిపప్పు తీసుకున్నాను. ఇది హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నాను కందిపప్పు. అండ్ ఇవాళ వంకాయ పప్పు. మా ఇంట్లో ఎక్కువగా వంకాయ పప్పే ఉంటుందండి. వంకాయ పప్పు చాలా ఇష్టం మా ఇంట్లో అందరికీ. సో ముందుగా ఈ కడిగి ఉంచుకున్న బ్యాళ్ళు వేసుకొని ఒక రెండు స్పూన్ల కారం పొడి, కొద్దిగా పసుపు, ఒక స్పూను ధనియాల పొడి వేసాను, హాఫ్ స్పూను ధనియాల పొడి వేసి చూడండి పప్పులో చాలా మంచి ఫ్లేవర్, చాలా బాగుంటుంది అనమాట. సో ఒక త్రీ టు ఫోర్ టమాటాస్ తీసుకున్నానండి. కొంచెం పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక ఐదారు పచ్చిమిర్చి. మీరు కారం ఎక్కువ తింటే ఇంకా పచ్చిమిర్చి కారం పొడి ఎక్కువ వేసుకోండి. తర్వాత కొద్దిగా చింతపండు కడిగి తీసుకున్నాను. తర్వాత వంకాయలు కట్ చేస్తున్నానండి. ఉప్పు వేసుకున్న వాటర్లో కట్ చేసి వేస్తున్నాను. ఈ విధంగా పెద్ద పెద్ద కట్ చేస్తాను. ఒక ఐదు వంకాయలు తీసుకున్నాను. వంకాయలు కూడా చాలా బాగున్నాయండి, లేతగా ఉన్నాయి. కర్రీ కూడా చాలా బాగుంటుంది. సో ఇది ఒక రెండు మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ పప్పు ఉడికేలోపు సొరకాయ కర్రీ చేస్తున్నాను అనమాట. సొరకాయ అయితే చాలా బాగుందండి, లేతగా ఉందన్నమాట. సో ఇది జ్యూస్ తాగినా మంచిదే హెల్త్కి. ఇవాళ అయితే నేను నైట్ చపాతీలో కర్రీ చేసేస్తున్నాను. చూడండి లేతగా ఉందని చూపిస్తున్నాను. యాక్చువల్లీ నాకు డౌట్ ఏంటంటే ఈ మధ్యలో ఉండే ఈ తెల్లది గుజ్జులాగా అది తీసేయాలా ఉంచాలనేది నాకు అర్థం కాదు. ఎవరికైనా ఐడియా ఉంటే కామెంట్ చేయండి. నేనైతే కొంచెం తీసేస్తున్నాను అనమాట. సో మనకు ఏ సైజు కావాలో ఆ సైజు ముక్కలు కట్ చేసుకొని, కొందరు పెద్ద కట్ చేస్తారు, కొందరు చిన్నగా. నేనైతే మీడియం సైజులో కట్ చేసుకున్నాను సొరకాయని. అండ్ ఈ కర్రీస్ లైట్ మసాలా వేసుకొని ఇట్లా నేను చూపించిన విధంగా కర్రీ చేసుకొని తినండి. చపాతీలో కానీ రైస్లో చాలా బాగుంటాయి. అండ్ హెల్త్కి చాలా మంచిది కదా, ఎక్కువ మసాలాలు లేకుండా చాలా సింపుల్గా చేసుకుంటారండి. వెజ్ కర్రీస్ ఆల్మోస్ట్ ఇది ఇలాగే చేస్తాను నేను. సో కొంచెం ఆయిల్ తీసుకున్నాను, బాణలీలో వేడెక్కాక పోపు దినుసులు వేసుకోవాలి. తర్వాత ఒక ఆనియన్, ఒక మూడు నాలుగు టమాటోస్, ఒక రెండు మూడు పచ్చిమిర్చి, వట్టిమిర్చి కూడా వేసుకోవచ్చు, కొద్దిగా కరివేపాకు. ఈలో పప్పు ఉడికిపోయింది, అదే చెప్తున్నాను వీడియోలో. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుని ఈ పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకొని వేయించుకోవాలి. మీకు నచ్చితే కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోవచ్చండి కర్రీలో, అంటే కొంచెం పులుపు ఎక్కువ తినే వాళ్ళైతే. నేనైతే ఓన్లీ టమాటోస్ తీసుకున్నాను. ఈలోపు మా అమ్మాయి మా పెద్దమ్మాయి మధ్యలో వచ్చి ఓలిగ తెచ్చారు వాళ్ళ డాడీ బయట నుంచి. ఈ ఓలిగలు తినే ముందు నేను ఇట్లా నెయ్యితో లైట్గా వేడి చేసి ఇస్తాను అనమాట ఇంట్లో వాళ్ళకి. చాలా అంటే అప్పుడప్పుడు వేడివేడిగా తిన్నట్లు ఉంటుంది. సో మా పాపకు ఓలిగలు అంటే చాలా ఇష్టం అండి. సో మధ్యలో వచ్చి నేను వీడియో చేస్తున్నా అంటే కూడా లేదు మా ఓలిగ అంటే వేడి చేసి ఇస్తున్నాను అనమాట. మా పెద్దమ్మాయి పీజీ కౌన్సిలింగ్ కోసం వెయిట్ చేస్తుందండి. ఎంబీబీఎస్ అయిపోయింది. మా చిన్నమ్మాయి B D S final year. So by God's grace నా పిల్లలు ఇద్దరు, నా కూతుర్లు ఇద్దరు డాక్టర్స్ అనమాట. సో మా అమ్మాయికి ఇస్తున్నాను ఓలుగా. తర్వాత ఈ కర్రీ వేగింది కదా, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక కాల్ స్పూన్ వేసానండి. ఇది ఇంట్లో తయారు చేసుకుందనమాట. సో ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, అవసరమైనప్పుడు ఇట్లా వాడుతూ ఉంటాను. ఒక టూ వీక్స్ వరకు చాలా మంచి ఫ్రెష్గా ఉంటుందండి అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను టప్పర్వేర్ డబ్బాలో స్టోర్ చేసుకుంటాను అనమాట, గాలి పోదు కాబట్టి చాలా ఫ్రెష్గా ఉంటుంది. తర్వాత అల్లం పేస్ట్ వేగిన తర్వాత టొమాటోస్ వేసుకుంటున్నాను. ఈ టొమాటోస్ని ఇట్లా స్మాష్ చేసుకోవాలన్నమాట, బాగా మగ్గిపోవాలండి ఆయిల్లో. తర్వాత ధనియాల పొడి ఒక రెండు స్పూన్లు వేసాను. నేను ఎక్కువ మసాలాలు వాడట్లేదు కాబట్టి ధనియాల పొడి కొంచెం వేస్తానండి. ధనియాల పొడి మంచిది కూడా, త్రోట్కి కూడా మంచిది ధనియాల పొడి. సో ధనియాల పొడి, కారం పొడి, పసుపు వేసి కొంచెం వాటర్ వేసుకున్నాను ఒక స్పూను. ఈ మసాలాలంతా మళ్ళీ ఒక్క నిమిషం పాటు వేయించాలి. ఈ వాటర్ వేస్తే ఏమవుతుందంటే అడుగు అంటావండి మసాలాలు. తర్వాత ఇది గరం మసాలా కానీ చికెన్ మసాలా ఏది ఉంటే అది ఒక స్పూన్ వేసాను, అంతే అండి. ఇంకా మసాలాలు ఏం లేదు, ధనియాల పొడి, పసుపు, కారం, చికెన్ మసాలా లేదంటే గరం మసాలా. తర్వాత ఈ సొరకాయ ముక్కల్ని ఈ విధంగా కడిగి వేసుకుంటున్నాను. మొత్తం అంతా బాగా కలిపి ఈ ముక్కల్లో వాటర్ యాడ్ చేయకూడదండి. ఈ మసాలా ముక్కల్ని కలిపి మూత పెట్టి కొద్దిగా సాల్ట్ వేయాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసాను. మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని తర్వాత మూత పెట్టి సిమ్లోనే ఒక ఫైవ్ మినిట్స్ పెట్టుకోవాలి. అట్లా ఆయిల్లో వేగితే బాగుంటుంది అనమాట టేస్ట్. ఈలోపు ఇక్కడ నేను మునగాకు తాలింపు వేస్తున్నాను. ఉడికింది కదా మునగాకు, కొంచెం బాండ్లీ తీసుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని ఆనియన్, పసుపు వేసాను. వట్టి మిరపకాయలు కూడా వేసుకోవాలండి, ఎండుమిర్చి.
ఇది కొంచెం వేగాలి, ఎక్కువ వేగనవసరం లేదు ఆనియన్. తర్వాత ఈ ఉడికించుకున్న మునగాకు వేస్తున్నాను. బాగా ఉడికిపోయిందండి. మా వారికి ఇట్లా బాగా ఉడకాలన్నమాట. కొంచెం మెత్తగా ఉడికినా బాగుంటుంది, తొందరగా డైజెస్ట్ అవుతుంది కదా. సో మొత్తం చూస్తున్నాను, బాగా ఉడికింది అని చెప్తున్నాను అనమాట. తినేసి కొంచెం ఇందులో వెల్లుల్లి కూడా వేసుకోవచ్చండి చితక్కొట్టి, కానీ నేను వెల్లుల్లి వేయట్లేదు. ఈలోపు మళ్ళీ ఒకసారి సొరకాయ కర్రీని కలుపుతున్నాను. ఇది సిమ్లో పెట్టానండి. ఆయిల్లో ఇట్లా వేయిస్తే కర్రీ టేస్టీగా ఉంటుందన్నమాట, వెంటనే వాటర్ వేయకుండా. ఇది ఒక చిన్న టిప్పు. సో వైట్ రైస్ అయిపోయిందండి. తర్వాత నేను ఇక్కడ వంకాయ పప్పుకు ఉడికించుకున్న కందిపప్పునే కొంచెం తీసుకుని ఒక రెండు గరిటెలు చూడండి ఈ విధంగా వేస్తున్నాను అనమాట మునగాకు ఫ్రైలో. సపరేట్గా ఏం ఉడకబెట్టనండి, పప్పు ఉడికించిన దీంట్లో బ్యాల్లే కొన్ని వేసేస్తాను అనమాట, కందిపప్పే. సో ఈ విధంగా వేసుకొని కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లో కూడా ఇట్లా తినేయచ్చు. మునగాకు తాలింపు ఈ విధంగా ట్రై చేయండి. అండ్ ఇక్కడ సొరకాయలో వాటర్ వేస్తున్నాను అనమాట. ఫైవ్ మినిట్స్ అయిపోయింది. మనకి ఎంత పులుసు కావాలో దాన్ని బట్టి వేయండి. నేనైతే హాఫ్ గ్లాస్ వేసాను, పెద్ద గ్లాస్ హాఫ్ అంతే అండి. ఇంకా మసాలాలు ఏం వేయను, అయిపోయింది. అది అలా సిమ్లో పెట్టేస్తాను. సో ఈ మునగాకు తాలింపు అయిపోయింది, రెడీ అయిపోయింది. దించే ముందు కొద్దిగా సాల్ట్, ఎక్కువ అవసరం లేదండి ఉప్పు, కొంచెం కారం మీ రుచికి సరి సరిపడా, అండ్ పప్పుల పొడి వేసుకోవాలి. ఈ పప్పుల పొడి అయితే నేను ప్రతి తాలింపుల్లో అంటే ఫ్రైస్లో వేస్తాను. ప్రతి రోజు మేము చేసుకున్న ఉప్మాల్లో ఈ పప్పుల పొడి చాలా ఇష్టంగా తింటారు మా ఇంట్లో. సో ఈ పప్పుల పొడి ఒకటిన్నర స్పూన్ వేసానండి. చాలా టేస్టీగా ఉంటుంది. పప్పుల పొడి కావాలంటే ఎవరైనా కమెంట్ చేయండి, ఆ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇది మా అమ్మ వాళ్ళు, మా చిన్నమ్మ వాళ్ళు అందరు ఇట్లా చేస్తారనమాట. పప్పుల పొడి చాలా టేస్టీగా ఉంటుందండి. సో అయిపోయింది, మునగాకు తాలింపు అయిపోయింది. రైస్లో కూడా అట్లే తినేయచ్చండి ఈ తాలింపు. సైడ్ డిష్ లాగా లేకుండా రైస్లోకి అట్లే కలుపుకుని తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. తర్వాత ఇప్పుడు పప్పు మెదిపి పెట్టుకున్నాను, పోపు వేస్తున్నాను అనమాట. కొంచెం ఆయిల్లో పోపు దినుసులు, ఆనియన్, వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేస్తానండి నేను, చితకొట్టి వేస్తాను అనమాట. మధ్యలో చూడండి ఇట్లాంటి జరుగుతూ ఉన్నాయి ఈ మధ్య నాకు. పోపు వేస్తున్నప్పుడు మంట చూడండి ఎట్లా వస్తుందో. దేవుని దయ వల్ల నేను ఇట్లా సైడుకు ఉన్నాను అనమాట. సడన్గా మంట వచ్చేసింది చూడండి. చాలా కేర్ఫుల్గా ఉండాలి. నాకు ఈ మధ్య ఎందుకో ఇట్లా రిపీటెడ్గా అవుతుందన్నమాట.
అండ్ ఈ విధంగా పోపును బాగా వేయించుకోవాలండి. ఈ వెల్లుల్లి ఎంత బాగా మనం చితక్కొట్టి ఎక్కువ వేస్తే అంత స్మెల్ బాగా వస్తుందన్నమాట. ఇక్కడ సొరకాయ కర్రీ అయిపోయింది. పోపు కూడా వేగిపోయిందండి. బాగా ఎర్రగా ఇట్లా వేయించుకోవాలి. అండ్ ఈ వంకాయ పప్పులో ఈ పోపు వేసి కాసేపు మూత పెట్టి ఉంచాలండి. వెంటనే మనము ఇట్లా కలపకూడదు. ఇట్లా మూత పెట్టి ఉంచితే ఆ స్మెల్ అంతా పప్పుకు పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, రెడీ. మా లంచ్ రెడీ అయిపోయిందనమాట. సో ఫైవ్ మినిట్స్ తర్వాత కలుపుతున్నాను పోపు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.